ప్రముఖ IT దిగ్గజం ఇన్ఫోసిస్ 82,000 కోట్ల జీఎస్టీని ఎగ్గొట్టింది అంటూ కర్ణాటక ప్రభుత్వం ఇన్ఫోసిస్కి నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే అసలు ఈ 82,000 కోట్ల రూపాయలు జీఎస్టీ ఎగ్గొట్టడానికి లండన్ కేంద్రంగా బీజం పడిందని, అక్కడ గూడు పుటానీ చేశారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ 82,000 కోట్ల జీఎస్టీ ఎగ్గొట్టడానికి లండన్కి సంబంధం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hello.
ప్రముఖ IT దిగ్గజమైనటువంటి ఇన్ఫోసిస్ 82,000 కోట్ల రూపాయల జీఎస్టీని ఎగ్గొట్టింది అంటూ ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వం ఇన్ఫోసిస్కి నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే అసలు ఈ ఇన్ఫోసిస్ 82,000 కోట్ల రూపాయల జీఎస్టీని ఎగ్గొట్టడం వెనక లండన్ కేంద్రంగా ఒక గూడు పుటానీ జరిగింది అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇంతకీ ఈ ఇన్ఫోసిస్కి లండన్కి, ఈ ఇన్ఫోసిస్ ఎగ్గొట్టినటువంటి 82,000 కోట్ల రూపాయల జీఎస్టీకి లండన్కి సంబంధం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ధనవంతుడు ఏం చేసినా కానీ, కుబేరుడు ఏం చేసినా కానీ భారతదేశంలో చెల్లుతుంది అనడానికి ఈ ఇన్సిడెంట్ ఒక ఉదాహరణగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఎందుకంటే దాదాపు వారం రోజుల క్రితం ఇన్ఫోసిస్కి 82,000 కోట్ల రూపాయల GST ఎగ్గొట్టింది అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం నోటీసులు ఇచ్చారు అనేది ఒక న్యూస్. ఈ న్యూస్ నేషనల్ పేపర్లో వచ్చింది, రీజనల్ పేపర్లో వచ్చింది, అన్ని రకాల మీడియాలో వచ్చింది. అది సడన్గా 24 గంటలు తిరగకముందే కర్ణాటక ప్రభుత్వం ఆ నోటీసుల్ని వెనక్కి తీసేసుకుంది. తీసుకొని ఈ 82,000 కోట్ల GST ఎగ్గొట్టింది అనే దాని మీద రివ్యూకి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది నేషనల్ మీడియా ఇవ్వాలి కదా. 82,000 కోట్ల రూపాయలు GST గోల్మాల్ అని అంటే చిన్న విషయమా, చిన్న న్యూసా?
జీఎస్టీ ఎగ్గొట్టమంటే
అది ఎందుకు మరి నేషనల్ మీడియా దాన్ని టచ్ చేయట్లేదు అంటే ఏ స్థాయిలో మీడియా మీద ప్రెజర్ ఉంది, ఎటువైపు నుంచి ఉంది అనేది ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ మీద ఇలా 82,000 కోట్ల రూపాయల మిస్యూజ్ జరిగింది అనేటువంటి ఒక న్యూస్, దాని ఫాలోఅప్ లేదు అని అంటే దాని వెనక ఎంత గూడుపుటని జరిగి ఉంటుందని చెప్పేసి అంచనా వేసుకోవచ్చు.
అది లండన్ కేంద్రంగా ఎటువంటి గూడుపుటాని జరిగింది అసలు?
అసలు దీని డీల్ 82,000 కోట్లు GST ఎగ్గొట్టడం వెనక జరిగినటువంటి కథ మొత్తం కూడా లండన్ కేంద్రంగా జరిగింది. అసలు ఏం జరిగింది అనేది నాకు తెలిసినటువంటి ఒక ఎన్ఆర్ఐ చెప్పినటువంటి మాట ఏంటంటే, మౌఖికంగా చెప్పినటువంటి మాట, తన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి చెప్పాడు కానీ బట్ నాకు ఆధారాలు పంపించమంటే ఆయన ఏమీ ఇప్పటివరకు పంపించలేదు.
ఓకే.
బట్ ఆ మౌఖికంగా చెప్పింది ఏంటంటే, ఇన్ఫోసిస్ సంబంధించినటువంటి ఒక ప్రముఖ లేడీ, ఆవిడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి పోస్ట్ని నిర్వహించినటువంటి లీడర్ కుమార్తె, వీళ్ళిద్దరూ కలిశారు లండన్లో 2 years back. వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి గూడుపుటాని కారణంగానే ఈ 82,000 కోట్ల రూపాయల GST వ్యవహారం నడిచింది. అక్కడే బీజం పడింది, ఆ రోజే వాళ్ళిద్దరు భేటీలోనే బీజం పడింది అనేది ఆయన చెప్పినటువంటి మాట. ఇప్పుడు నేను చెప్తా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కీలకమైన లీడర్ కుమార్తె లండన్లో ఒక ప్రముఖ యూనివర్సిటీలో MBA complete చేసింది. ఆవిడ కీలకమైనటువంటి లీడర్ కుమార్తె కాబట్టి, పైగా ఆ కీలకమైనటువంటి లీడర్ కుమార్తె అలాగే ఇన్ఫోసిస్ సంబంధించినటువంటి మేనేజ్మెంట్లో ఉన్నటువంటి కీలక మహిళ, వీళ్ళిద్దరూ కలవడానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ కీలక లీడర్ చక్రం తిప్పాడు. దాని కారణంగానే ఫస్ట్ డీల్ ఆ కీలక లీడర్ కుమార్తె MBA అయిపోగానే బిజినెస్లో చేసినటువంటి ఫస్ట్ డీల్ ఏంటంటే అదే. ఆ డీలు ఖరీదు 82,000 కోట్ల రూపాయలు GSTని ఎగ్గొట్టడం అనేది ఆయన నాకు చెప్పినటువంటి ఒక వర్షన్.
ఓకే.
సో ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ ఇంత భారీ కుంభకోణానికి పాల్పడుతుందా అని అంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కీలక లీడర్ కుమార్తె ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనేటువంటిది సమాచారం. సో ఇన్ఫోసిస్ జనరల్గా ఏంటంటే అది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఇండియన్ కంపెనీ. దాని శాఖలన్నీ ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేశారు.
విస్తరించింది.
అది వాస్తవంగా ఏ ఇండియన్కైనా గర్వకారణమే. అది చాలా డిసిప్లిన్ కంపెనీ, ఎక్కడ కూడా మిస్యూజ్ ఉండదు అని చెప్పి అభిప్రాయం ఆ కంపెనీ మీద. తర్వాత ప్లేస్మెంట్స్ విషయంలో కూడా ఆ కంపెనీ మిగతా కంపెనీలకు భిన్నంగా ఉద్యోగులను ఎంపిక చేసుకుంటుంది అనేటువంటి పేరు కూడా ఆ కంపెనీకి ఉంది. మెరిట్ స్టూడెంట్స్ను మాత్రమే తీసుకుంటారు, బ్యాక్లాగ్స్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకోరు. దానికి సంబంధించి స్ట్రిక్ట్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ తర్వాత మాత్రమే ఫిల్టర్ చేసుకొని వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ఇచ్చి ఉద్యోగాల్లో తీసుకుంటారు. ప్లస్ ఉద్యోగాల నుంచి తీసేసేటప్పుడు కూడా చాలా పద్ధతి ప్రకారం తీసేస్తారు. నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్కి అనుగుణంగానే మొత్తం జరుగుతుంది అనేటువంటి ఒక గుడ్విల్ ఆ కంపెనీకి ఉంది. ఆ గుడ్విల్ కారణంగానే ఇన్ఫోసిస్ షేరు ఎప్పుడు కూడా హైలో ఉంటుంది. అలాంటి గుడ్విల్ ఉన్నటువంటి కంపెనీ ఇవాళ 82,000 కోట్ల రూపాయలు జిఎస్టీ గోల్మాల్ చేసింది అని అంటే విదేశాల నుంచి వస్తున్నటువంటి బిజినెస్కి సంబంధించినటువంటి గోల్మాల్ ఇది. వివిధ దేశాల్లో ఉండేటువంటి ఇన్ఫోసిస్ కంపెనీకి సంబంధించినటువంటి జిఎస్టీలో జరిగినటువంటి గోల్మాల్ ఇది అనేది కర్ణాటక ప్రభుత్వం గుర్తించింది, మనం చెప్పడం కాదు. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఫైనల్ చేయాలి. చిన్న కుంభకోణం కాదు కదా ఇది, నిజమైతే కనుక.
దీని మీద రివ్యూ నిర్వహించి అసలు వాస్తవాలు ఏంటనేది బయట చెప్పాల అవసరం ఉంది కదా.
వాస్తవాలు చెప్పాలి కదా, ఇంతవరకు చెప్పాల, తొక్కి పెట్టారని చెప్పి కొంతమంది అంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాల, ప్రధాన ప్రతిపక్షంగా ఉంటూ ఇండియా కూటమి అధికార పక్షం కాముగా ఉంది. వీళ్ళు ఎందుకు చెప్పట్లేదు? మీడియాలో దాని ఫాలోఅప్ న్యూస్ కూడా రాకుండా చేశారు.
అసలు ఆ చర్చే లేకుండా పోయింది.
దానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కీలకమైనటువంటి లీడర్ నేషనల్ మీడియాని మేనేజ్ చేస్తున్నాడు. గతంలో కూడా ఎన్నికలప్పుడు మేనేజ్ చేశారు. అలాగే నేషనల్ మీడియాని కానీ ఇంటర్నేషనల్ మీడియాని కానీ ఇన్ఫోసిస్లో ఉండేటువంటి కొంతమంది మేనేజ్ చేశారు. టోటల్గా గవర్నమెంట్లో మేనేజ్ చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి కొంతమంది కూడా మేనేజ్ చేశారు. అందుకే న్యూస్ రావట్లేదు. దీనికి సంబంధించినటువంటి మొత్తం వివరాలు త్వరలోనే బయట పెడతాను అని చెప్పి ఆ ఎన్ఆర్ఐ చెప్పారు నాకు. ఆయన ఎప్పుడు బయట పెడతారో తెలీదు. వివరాలు మొత్తం బయట పెడతాను. ఇంటర్నేషనల్గా ఒక మాఫియా ఉంది, ఈ మాఫియాలో భాగస్వామి కీలకమైనటువంటి లీడరు కుమార్తె, ఆవిడ ఈ ఇన్ఫోసిస్ సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి మహిళతోటి భేటీ కారణంగానే ఈ మొత్తం జరిగింది అనేది ఆయన చేసినటువంటి ఒక ఆరోపణ. అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కీలక లీడర్ ఎవరు, ఆ కీలక లీడర్ కుమార్తె ఎవరు, ఆ ఇన్ఫోసిస్ సంబంధించిన మహిళ ఎవరు, వాళ్ళ భేటీ జరిగిందా లేదా అనేది దర్యాప్తు సంస్థలు చెప్పాలి. ఒకటి. రెండు, గతంలో జరిగినటువంటి ఎపిసోడ్ గుర్తొస్తుంది. దీన్నంతా మనం విశ్లేషణ చేసుకుంటే సత్యం కంపెనీ, సత్యం కంప్యూటర్స్ అప్పట్లో ఇవాళ ఇన్ఫోసిస్కి ఎంత పేరుందో అంతకన్నా డబుల్ పేరుంది అప్పట్లో. 2009 నాటికి సత్యం కంప్యూటర్స్లో జాబ్ చారాలంటేనే అదొక పెద్ద యజ్ఞం. సత్యం కంప్యూటర్స్లో జాబ్ వస్తే ఇక సెటిల్ అయిపోయినట్టు లైఫ్లో అనేటువంటి ఫీల్ అయ్యేవాళ్ళు. ప్లస్ సత్యం కంప్యూటర్స్లో పనిచేసే ఉద్యోగికి పిల్లనిచ్చి పెళ్లి చేయాలంటే అనేక మంది ముందుకు వచ్చేవాళ్ళు.
అవును.
అంత క్రేజ్ ఉండేది అప్పుడు సత్యం కంప్యూటర్స్కి. అలాంటి సత్యం కంప్యూటర్స్ చేత మైటాస్ పెట్టించి ఆ మైటాస్ కంపెనీలోకి 4,000 కోట్ల రూపాయలను డైవర్ట్ చేసి ఆ 4,000 కోట్ల ఫండ్ని మరో చోటకు పంపించి గోల్మాల్ చేసి ఆ సత్యం కంప్యూటర్స్ క్లోజ్ అయ్యేలాగా చేశారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ డిఎన్ఏనే ఈ ఇన్ఫోసిస్లో కూడా ఉంది అనేటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఆ డిఎన్ఏలో ఉన్నటువంటి వ్యవహారమా ఇది కాదా అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తేల్చాలి, లేదా జిఎస్టీ తేల్చాలి, జిఎస్టీ కంపెనీ లేదా IT కంపెనీలు వాళ్ళు తేల్చాలి, IT department. కానీ అది దీన్ని దాచిపెడితే దాగేటువంటి నిజాలు కాదు కదా ఇవి. ఇవాళ కాకపోతే రేపైనా బయటపడాలి కదా.
అవును.
ఆ రోజు సత్యం కంప్యూటర్స్ క్లోజ్ కావడానికి ఎవరైతే కారణమయ్యారో డిఎన్ఏ, అదే డిఎన్ఏ ఇక్కడ కూడా పనిచేసింది అనేటువంటి ప్రచారం చాలా బలంగా జరుగుతుంది. కాబట్టి ఈ దీంట్లో ఎవరెవరు ఉన్నారనేది ఒక క్లారిటీ, ఒక చిన్న క్లూ ఇచ్చాను. కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళు అసలు దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఆ కీలక లీడరు, ఆ కీలక లీడర్ కుమార్తె ఎవరు, ఇన్ఫోసిస్లో కలిసిన మళ్ళీ మహిళ ఎవరు, ఆ భేటీ ఏంటి, ఆ భేటీ పర్యవసానమే 82,000 కోట్ల గోల్మాల అనేది వాళ్ళే ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు.
Okay sir, thank you so much అండి.
Thank you.